Hi friends, good morning. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి అన్నమయ్య కీర్తన. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడవమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడవమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గముల తోడ. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు చింతకాయల వంటి జడల గముల తోడ. మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ, పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడవమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు. ముద్దుల వేలతోడ మురివెంకయుంగరాల నిద్దపు చేతుల పైడి బొదుల తోడ. ముద్దుల వ్రేలతోడ మురవెంకయుంగరాల నిద్దపు చేతుల పైడి బొదుల తోడ. అద్దపు చెక్కెల తోడ అప్పలప్పలనియంత, అద్దపు చెక్కెల తోడ అప్పలప్పలనియంత, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడవమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు. బలపైన పొట్ట మీద పాలచారల తోడ నులివేడి వెన్న తిన్న నోరితోడ. బలపైన పొట్ట మీద పాలచారల తోడ నులివేడి వెన్న తిన్న నోరితోడ. చెలగినేడి దేవచ్చి శ్రీ వెంకటాధిపై నిలచి లోకములెల్లా నిలిపెన శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడవమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు, చిన్ని శిశువు. ఈ కీర్తన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.